టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా సౌత్ టు నార్త్ అంతటా పాన్ ఇండియా డైరెక్టర్ల ప్లానింగ్ అదిరిపోతోంది. కనీసం 2 ఏళ్లు లేదంటే 3 ఏళ్లు వరుస ప్రాజెక్టులతో బిజీ అవుతున్నారు. ఒకరి హీరోని మరొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. అలానే హీరోలు కూడా దర్శకుల్ని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. ఈ ఎక్స్చేంజ్ వల్లే వేల కోట్ల 18 ప్రాజెక్టులు పరుగులు పెడుతున్నాయా? Take a look.
Sandeep Reddy Vanga Arjun Reddy, Kabir Singh తర్వాత యానిమల్తో దండెత్తాడు. ముందు విజయ్, తర్వాత షాహిద్, రణ్బీర్ అంటూ హిందీ హీరోలకు సై అన్నాడు సందీప్. అయితే తర్వాత ప్రభాస్తో స్పిరిట్, ఆ వెంటనే బన్నీతో మరో మూవీ ప్లాన్ చేసుకున్న తను ఆ తర్వాత కూడా తెలుగు హీరోకే సై అన్నాడట. విజయ్ దేవరకొండతో కాంబో రిపీట్ కానుందట. సందీప్ రెడ్డి వంగ ఇలా సలార్ హీరోతో ఓ మూవీని, పుష్ప హీరోతో మరో సినిమాను ప్లాన్ చేసుకోవడంతో సుకుమార్ సందీప్ హీరోలని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారంటున్నారు. హీరోలు కూడా దర్శకులని ఇలానే ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. ప్రభాస్ దర్శకుడిని తారక్ లాక్కోబోతున్నాడు. సలార్ తర్వాత ప్రభాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ యంగ్ టైగర్తో సినిమా చేయబోతున్నాడు. ఆ తర్వాత మళ్లీ సలార్ 2 ప్లాన్ చేసుకున్నాడు. ఇక ప్రభాస్ కూడా వరుసగా సలార్, కల్కి చేస్తూనే మారుతి, హను రాఘవపూడి మూవీస్తో కనీసం 2 ఏళ్లు బిజీ కానున్నాడు. స్పిరిట్తో జర్నీ మొదలు పెట్టబోతున్నాడు. లోకేష్ కనకరాజ్ విషయానికి వస్తే తను విజయ్, కమల్, కార్తీతో సినిమాలు ప్లాన్ చేసుకున్నాడు. రజనీకాంత్తో సినిమా ప్లాన్ చేసిన తను తర్వాత రోలెక్స్ ని, ఆ తర్వాత ప్రభాస్ మూవీని ప్లాన్ చేసుకున్నాడు. ఖైదీ 2, విక్రమ్ 2 మాత్రం తన అసిస్టెంట్స్ తెరకెక్కించబోతున్నారు. అలా 3 ఏళ్లు తను లాక్ అయ్యాడు. ఇక రజనీకాంత్ విషయానికి వస్తే తను జైలర్ తర్వాత లోకేష్ మూవీ చేయబోతున్నాడు. ఆ తర్వాత తను మణిరత్నం మూవీకి సిద్ధమవుతున్నాడట. అంటే కమల్తో మూవీ తీయబోతున్న మనీతో రజనీ సినిమా కూడా లాక్ అయినట్టే అని తెలుస్తోంది. ఇలా సూపర్ స్టార్ మరో 3 ఏళ్ల జర్నీకి డేట్లు ఫిక్స్ చేసుకున్నాడు. కాంతారా హిట్తో ప్రీక్వెల్ ప్లాన్ చేసిన రిషబ్ శెట్టి కాంతారా 2కి కాంతారా చాప్టర్ 1 అని పేరు పెట్టాడు. అంటే చాప్టర్ 2 కూడా ఉండబోతుందన్నట్టే. హిట్ మూవీకి ఇలా 2 ప్రీక్వెల్స్ ప్లాన్ చేసిన తను కాంతారాకి సీక్వెల్ కూడా ఉండబోతోందట. సో తను కూడా 3 ఏళ్లు ఈ సిరీస్తోనే బిజీ కానున్నాడు. పుష్ప 2తో బిజీ అయిన సుకుమార్ ఆ తర్వాత రామ్ చరణ్తో సినిమా తీయబోతున్నాడు. తను ఈ ఇద్దరు హీరోలనే మార్చి మార్చి మూవీస్ తీస్తున్నాడు. అయితే బన్నీ ఎలాగైతే స్పిరిట్ డైరెక్టర్ సందీప్ని లైన్లో పెట్టాడో అలానే బన్నీ దర్శకుడు సుకుమార్ని ప్రభాస్ లాగేసుకోబోతున్నాడట. చెర్రీ తర్వాత తనతోనే సుకుమార్ సినిమా ఉండేలా ఉంది.